నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. సాధారణంగా ఇంటి వాస్తే కాకుండా పొలాల వాస్తు కూడా మనం చూసుకోవాలా భూములు కొనేటప్పుడు. అంటే ప్రతి భూమి ఎనర్జీగానే ఉంటుంది. అయితే ఎక్కువ ఎనర్జీగా ఇచ్చే భూమి ఏమంటే పడమర వైపు హైట్ ఉండి ఉత్తరం వైపు డౌన్ ఉంటే, తూర్పు వైపు డౌన్ ఉంటే, పల్లంగా ఉంటే నెంబర్ 1 రిజల్ట్ ఇస్తుందని మనం ఒక రైతుకు మనం సలహా ఇవ్వడం అయింది. ఈ సలహాలో పంట అనేది బాగా వస్తుందండి. ఎందుకంటే నైరుతి హైట్ ఉండి ఉత్తరం కానీ తూర్పు కానీ పల్లంగా ఉంటే ఆ భూమి ఎనర్జరైజ్ అంటే ఎనర్జీగా ఉండి పంట దిగుబడి బాగా వస్తుందని మనం ఒక సలహా ఇవ్వడమైనది. ఈరోజు మనం మర్తాడు గ్రామంలోని లోలూరు సరౌండింగ్లో ఉన్న పొలానికి మనం విజిట్ చేయడం అనేది. ఈ పొలం కూడా బాగా వేపుగా వస్తుంది. ఈ దోస పెట్టినాడు. ఈ దోస కూడా బాగా మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఇది పంట కూడా బాగా పూతలు వస్తున్నాయి. ఈ విధంగా పూత వచ్చడం వల్ల ఇలా ఎందుకు ఉంటుందంటే పైరు సాధారణంగా మందులు కొట్టినామని ఇంకో ఇటు ఉందో అదృష్టం ఉందో అని అంటారు. కానీ కాకపోతే భూమి యొక్క స్థితిగతులను బట్టి పంట ఉంటుందండి. ఆ విధంగా మనం వాస్తు సలహా ఇచ్చి గుడ్గా చెప్పినాము. ఈ వాస్తు అంటే ఈ వాస్తుకు అనుకూలంగా ఉంది, పంటలు కూడా బాగా వస్తాయి, హ్యాపీగా ఉంటుందని మన జయశంకర్ అన్నకి మనం సలహా ఇవ్వడం అనేది. అన్న, ఈ పొలంలో మీకు ఎలా అనిపిస్తుంది అన్న మేము చెప్పిన వాస్తుకి?
బాగుంది, కరెక్ట్గానే ఉంది. పంట కూడా బాగా వస్తుంది.
కరెక్ట్గానే ఉంది, పంటగా ఉంది. అంటే మేము ఈ భూమిని మీరు కొనుగోలు చేసినప్పటి నుంచి మన పూర్వీకుల నుంచి వచ్చిన భూమి కదా, ఈ పూర్వీకుల నుంచి వచ్చిన భూమిలో కూడా గతంలో వచ్చిన పంటని ఇప్పుడు కూడా ఇస్తా ఉందా?
గతంలో వాళ్ళు వేరే పంట పెడతా ఉండ్రి, అప్పుడు కూడా పంట అయితే బాగా వస్తుంది, వేరుశనగ వేస్తా ఉండ్రి, మంచి పంట.
వస్తుంది. అంటే దీని ఓకే, ఓకే. అంటే దీన్ని బట్టి మనం యొక్క భూమి యొక్క ఎత్తు పల్లాల గురించి, అంటే భూమి ఎత్తు పల్లాలను బట్టి మన దిగుబడి వస్తుందని మనం సాధారణంగా చెప్పవచ్చు. ఓకేనా? ఆ విధంగా మనం ఇది ఇవ్వడం. ఒకసారి మళ్ళీ పొలం అంతా చూపిస్తాము. ఈ విధంగా ఉందండి పొలము. ఇది గార్లదిన్నె సరౌండింగు, అనంతపురానికి 18 కిలోమీటర్లు ఉంటుంది ఈ పొలము. హ్యాపీగా ఉంటుందండి. ఈయన వచ్చేసి మన జయశంకర్ అన్న, కలంగారి వ్యాపారంలో నెంబర్ 1. అంటే 28 ఆంధ్ర భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ ఇస్తుంటాడు. అంటే పంటలు కొనుగోలు చేసుకోవడం, వాళ్ళకి వ్యాపారం చేసుకోవడం, కొంచెం మంచి నాణ్యతమైన సరుకు తీసుకొని నాణ్యతంగానే అమ్ము మంచి రైతుకు న్యాయం చేస్తుంటాడు. ఏ రైతుని ఇంతవరకు అయితే అనంతపురం జిల్లాలో కానీ మన స్టేట్లో కానీ మన ఇండియా వైజ్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుకి సహాయం చేసి, అన్న ఇంత ఉంటుంది రైతు, ఇంత ఉంటుంది రేటు, ప్రైజ్ ఉంటుంది, మీరు నష్టపోద్దని సలహా ఇస్తూ ముందుకు తీసుకుపోతండి. Thank you అన్న, thank you అన్న.
Thank you, thank you,
Okay okay, thank you అన్న.
thank you, thank you.
మరి ఈ వీడియో చూసి అందరూ 10 మందికి షేర్ చేసి భూమి యొక్క ఎత్తు పల్లాల గురించి ఎక్కడైనా కానీ మీరు కూడా రైతుగా ఉండే వాళ్ళు పంటలు ఈ విధంగా పెట్టుకోండి. కలంగరి వ్యాపారాల గురించి కూడా అయితే ఎత్తు పొలాలు ఉండే భూమిని ఎక్కువ తీసుకోండి. Thank you అండి. మీ గురమాంజనేయులు వాస్తు సలహాదారుడు. Thank you.